హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఇడ్లీ అట్లనే తర్బూజకాయ అనమాట. అంటే పుచ్చకాయ, బుచ్చకాయ, తర్బూజకాయ బుచ్చకాయ ఎప్పటికీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది.
తర్బూజాకాయ కాదు, వాటర్ మెలన్ పుచ్చకాయ అంటారు.
ఎప్పటికీ మా ఆయన తిండి పోటీలలో గెలుసుడు చేయబట్టి ఇక ఏది పడితే అదే తిండి పోటీ అంటాడు. పొద్దు పొద్దుగా లేవంగానే నేను ఇడ్లీ చేసిన వల్లే ఇంకా వాటర్ మిలన్ తెచ్చిండు అనమాట. ఎప్పటికీ ఎండాకాలంలో మధ్యాహ్నం తింటే చల్లగా ఉంటుందని చెప్పేసి వాటర్ మిలన్ ఎప్పటికీ ఇంట్లో ఉంటా ఉన్నదనమాట. పోటీ పెట్టుకుందామా అంటే పోటీ పెట్టుకుందామని చెప్పేసి ఎప్పటికి గెలుస్తానని ఏది పడితే అదే తిండి పోటీ అంటావా బావా అంటే, ఏం లేదు టిఫిన్ కదా, పొద్దు పొద్దున్నే తిండి పోటీ కదా, నేనే గెలుస్తా ఖచ్చితంగా అని చెప్పి సరే పెట్టుకుందామని మస్తు నమ్మకంగా చెప్పిన.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నేను ఇప్పటిదాకానే అవి తిన్నా, అంటే ఒక 2 గంటల కిందట ఇవి మొలకెత్తిన గింజలు తిన్నా.
మొలకెత్తిన గింజలు
ఇప్పుడు మళ్ళీ తిండి పోటీకి రెడీ అయినా
ఆర్ఆర్ ఇడ్లీలు అనేసి అనుకున్నాము. అయితే లాస్ట్ టైం తిండి పోటీలో నేను ఘోర పరాజయం పాలైనా, ఎందుకంటే మిర్చి బజ్జీ దగ్గర ఎఫెక్ట్ పడ్డది అనమాట. నాకు కొంచెం ఆయిల్ ఫుడ్స్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. రైస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా. రైస్తోనే మిర్చి బజ్జీ తినాలనుకోవడం కొంచెం స్టక్ అయిపోయాను అనమాట. మా ఆయనకేమో ఆయిల్ ఫుడ్స్ అంటే బాగా ఇష్టము. ఏది ఏది ఆయిల్లో వేయించినా కానీ అది మస్తు ఇష్టంగా తింటూ ఉంటాడు. ఆయిల్ ఫుడ్కి బాగా ఏమంటారు, బాగా ఇష్టం, బాగా ఇది అట్లా అందుకోసం అని చెప్పేసి బాగా గెలిచిండు. ఈసారి మాత్రం ఖచ్చితంగా నేను గెలుస్తా, ఏదేమైనా బావా చూడిగా ఈసారి నేను గెలుస్తా, ఎప్పటికీ నీదే గెలుపు అనుకోవద్దు,
అనుకుంటలేను, గెలుపు చూస్తా, ఓకేనా?
గెలుస్తా. ఇక మళ్ళీ లాస్ట్కి టిఫిన్ దగ్గర కూడా అరటిపండు పెట్టిండు బావా. అన్నం అయితే అరుగుతుంది, అరటిపండు తినాలి అని అంటావు కదా, మరి టిఫిన్కి ఎందుకు బావా అరటిపండు?
ఇవి అరటిపండు ఖచ్చితంగా ఉండాలి, అరటిపండు ఉంటే మంచిగా అనిపిస్తుంది కాబట్టి.
అయ్యో ఇప్పుడేం జోకుతావు బావా, అన్నం ఇప్పుడేమన్నా జోకడానికి?
వాటర్ మిలన్ కూడా ఎంత ఎంత తింటారో మనం జోక్కోలే తినాలి.
ఓ దేవుడా.
ఎందుకంటే ఇది వాటర్ మిలన్ ఒకప్పుడు ఎంత ఉందో కాయ చూసి ఇచ్చేది, ఇప్పుడు జోకి ఇస్తారు 3 కిలోలు ఉంది 4 కిలోలు ఉంది అనుకుంటే ఇస్తారు.
అవును,
ఒకప్పుడు ఇది గింతనా అది 30 రూపాయలు, అది 40 రూపాయలు అట్లా ఉండే అన్నట్టు. ఇప్పుడు కిలోకి 30 రూపాయల, కిలోకి 30 రూపాయలు ఉంటుంది.
కిలోకి 30 రూపాయలు. బయట మనం 10 రూపాయలు 20 రూపాయలు అని చెప్పేసి ఈ కప్పులలో అమ్ముతారు కదా సాల్ట్ వేసి, అవిటికన్నా ఇట్లా కొనుక్కుంటే మనం ఎక్కువ క్వాంటిటీ తినవచ్చు. 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినవచ్చు.
అవును,
అయినా 2-3 రోజులు ఎక్కడిది, ఒకసారి కోయంగానే అయిపోతుంది మాకైతే. ఈ 3 కిలోల కాయ ఒక రోజుకే అయిపోతుంది. అట్లా పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు.
ఏదైనా ఇవి రెండు సేమ్ ఉన్నాయి, ఇవి రెండు తీసుకుంటావా ఇవి రెండు తీసుకుంటావా?
ఏదో ఒకటిలే బాబా, గెలుపు కావాలి నాకు, ఏ రెండు తీసుకున్నా ఏం కాదు.
సరే, అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇవి ఇదన్నట్టు. మొత్తం ఇది ఒక 1 kg దాకా వాటర్ మెలన్ పెట్టుకున్నాం. 1 kg అంటే దీంతో 1 kg వచ్చింది. పచ్చది తెల్లగా ఉండాలి, ఎర్రది కింద కూడా కనిపించదు వాటర్ మెలన్లా. ఓకేనా? ఇది తిండి పోటీ అనమాట. ఈసారి డిఫరెంట్ తిండి పోటీ.
ఇడ్లీ ఆర్ఆర్ ఇడ్లీలు పెట్టుకున్నాము, చట్నీ పెట్టుకున్నాము. మా ఆయనకి నేను చేసే దోశలు ఇష్టం ఇడ్లీల కన్నా, పిల్లలకేమో ఇడ్లీలు ఇష్టం అన్నట్టు ఇట్లా టక్కున మింగేయచ్చు కదా, అందుకోసం చెప్పేసి పిల్లలకి అట్లా ఇష్టం, బాగా మాత్రం దోశలు ఇష్టం. కాకపోతే ఇక ఈసారి ఇట్లా పెట్టుకున్నాము పొద్దు పొద్దుగానే అనుకున్నాం కాబట్టి ఇక
ఇక చూద్దాం ఎట్లుంటది ఏందన్నా చూద్దాం. మరి ఇడ్లీ తిండి పోటీ ఎప్పుడు
పోటీ ప్రారంభిద్దాము. మా ఆయన ఉత్తప్పుడు తిను తిను అని బతిమలాడి కాలు మొక్కినా కూడా తినడు. తిండి పోటీ అనగానే మరి ఏం పూనకం వస్తుందో నాకైతే అస్సలు అర్థమవుతలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా తింటాడు, మస్తు తొందరగా తింటాడు.
నాకైతే ఇడ్లీ నచ్చది అయినా కానీ చెప్పి ఇడ్లీ పోటీ అని పెట్టుకున్నాం, ఎందుకంటే నచ్చది అయినా తిందామని చెప్పి ఇదనమాట. స్టార్ట్ చేద్దాం ఇక.
రెడీ, 1 2 3 స్టార్ట్.
ఇదివరకు సైడ్ పరదుండే, పరదున్నప్పుడు ఏం తెలియలే ఎంత తింటారు అనేది. ఇప్పుడు ఈజీగా చెప్తాను అన్నట్టు. అప్పుడు వర్షం పడిపోయింది కాబట్టి ఇక పరద అద్దన్నది. ఇక
పరదతోని కాదు, సంకల్పం ఉంటే ఎవరైనా గెలుస్తారని అర్థమైపోయింది. నేను పరద ఉంటే నేనే గెలుస్తాను ఎప్పటికీ అనుకునేది. ఇక పరదతో ఏం లేదు, అందుకోసం అని చెప్పేసి తినడే కావాలని పరదొద్దని చెప్పిన.
ఇడ్లీ కదా కొంచెం ఇష్టం లేదు నాకు.
మొన్న మిర్చి బజ్జి అప్పుడు నాకు ఏడుపు ఒకటే తక్కువ, ఓడి ఓడిపోతానని నాకు ఘోరంగా బాధ అవుతుంది. తక్కువ తక్కువ తిన్నాడు బాబా. అమ్మో మెల్లగా మాట్లాడితే చాలు ఇక మా ఆయన ముందు వెళ్ళిపోతాడు.
స్వీట్ తిన్నాక కారం తినరాదు, కారం తిన్నాకనే స్వీట్ తినత్తది. కానీ స్వీట్ తిన్నాక అంటే ఫ్రూట్స్ తర్వాత తినాలి.
అవి ముక్కలు ముక్కలు చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. ఈ గింజలు కూడా మింగుడైనా బాగా
అబ్బా పొద్దున పొద్దున కదా అసలు తినబుద్ధి అయితే. అమ్మో
తీయగా ఉంది, సూపర్ ఉంది. బయట తీసుకున్నాను ఇక
అదే జోకండి.
నా ముక్కు పోయిందనే ఉంటుంది, బాగా తెల్లది కనబడద్దు అన్నాడు.
అయ్యో
మా ఆయన ఒక పాట పాడతాడు, గెలిపేని లక్ష్యం గెలిపేని ధ్యేయం కన్నీరు నాని.
ఎండాకాలం కదా, చల్లగా మంచిగా అనిపిస్తుంది. ఇది మాట్లాడుతుంటే తిన్నా.
కడుపుకు హాయిగా ఉంది, తింటా అంటే చల్లగా సూపర్ ఉంది. గింజలు లేకపోతే బాగుంది.
నేను గవి తినకుండా అయిపో ఫస్ట్ మొలకెత్తల గింజలు. అప్పుడు పొద్దున అయినా తింటా. మొత్తం తెల్ల తినాలే.
అయిపోయింది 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 అయిపోయింది.
గిది అయిపోయింది, నాదైపోయింది.
ఇక చూడండి, అసలు అది ఇరుస్తే అసలు ఇరుగుతూనే లేదు. మా ఆయన బలానికి ముక్క ముక్కలు చేసుకొని తిన్నాడు. నేను నా మొహం మొత్తం ఇల్లులో పెట్టి తిన్నా.
ఇది ఖచ్చితంగా
కొంచెం చూడడానికి ఇబ్బంది అనిపించవచ్చు, కానీ గెలుపు కోసం ముక్క మూతి అన్ని ఇల్లులో పెట్టాల్సి వచ్చింది. కానీ చల్ల చల్లగా ముఖం మంచి చల్లగా మంచిగా ఉన్నది. నేనే విను బావా. ఇక చూడండి నేను ఎంత నీట్గా తిన్నానో. ఇంకా మా ఆయన కొంచెం చూడండి ఎర్ర కనబడతా ఉన్నది, ఇగో ఎర్ర కనబడతా ఉన్నది.
పోనీలే, నేనే గెలిపించిన.
గెలిపించా బావ గట్లా అన్నద్దు బావా.
ఎందుకంటే మొన్న మిర్చి తింటా అంటే అన్నం, మిర్చి అన్నం తింటా అంటే బాగా బాధపడ్డది. ఇప్పటికీ
బాధపడ్డది నిజమే, కానీ ఇప్పుడు కష్టపడి గెలిచినాక కూడా మళ్ళీ నేనే గెలిపించిన అంటాను చూడండి. ఏం చేసుడిగా ఇంత కష్టపడి.
కష్టపడి ఎక్కడ తిన్నా కొంచెం ఆగిన వచ్చింది, నీకు తెలుస్తలేదు. నేను కొంచెం ఆగినా నీకు తెలియలే,
అబ్బా అబ్బా బావకి ఇడ్లీ ఇష్టం ఉండదు అసలు. ఇడ్లీ తింటే అన్నం తిన్నట్టే అంటారు అన్నట్టు. దోశలు, వడలు, పెసరట్లు ఇవి కావాలన్నట్టు మా ఆయనకి.
అందుకని వచ్చి వెళ్ళి తిండి పెట్టి పెడదామా, తిండి పెట్టి పెడదామా అని అన్నది.
నువ్వు కూడా అన్నావు కదా ఎప్పుడు నేను ఓడిపోతానని, ఏదో నువ్వే తిండిపోటీ అన్నావు. అన్నావా లేదా బాబా?
అంటే నేను పుచ్చకాయ అన్నా, వాటర్ మెలన్ నేను పెడదామన్నా.
పుచ్చకాయ అన్నాము. పుచ్చకాయతో మరి పుచ్చకాయ ఒకటైతే ఎట్లా ఉంటుంది? పుచ్చకాయతో పాటు ఏదో ఒకటి ఉండాలి. ఒకటే ఉంటే కొంచెం బోర్ కూడా కొడుతుంది.
ఎగ్ కూడా ఉంటే అయిపో, నెక్స్ట్ ఖచ్చితంగా ఎగ్ ఉండాలి, ఎగ్ కూడా ఉండాలి.
ఆ టిఫిన్ లో కూడా ఎగ్గా బావా, ఏంది బావా ఇది? ఇక మధ్యాహ్నం అయినా నైట్ అయినా అన్నం తింటున్నామంటే ఖచ్చితంగా బాయిల్ ఎగ్ ఉండాలి. ఎప్పుడో ఒకసారి మర్చిపోతే తప్పితే మిగతా టైంలో ఖచ్చితంగా బాయిల్ ఎగ్ ఉండాలి అన్నట్టు. ఇక అది తర్బూజకాయ నిజంగా మంచిగా ఉన్నది. ఎండాకాలంలో మనం బయటికి పోయి కూల్ డ్రింక్స్ కానీ లేకపోతే బయట ఏమన్నా జ్యూసులు కానీ అట్లా తాగే కన్నా ఇంటికి పండ్లు తెచ్చుకొని వీటిని జ్యూస్ చేసుకొని తాగడం మంచిది. వీటిని కూడా నేను జ్యూస్ చేస్తూ ఉంటా, నిజంగా మస్తు టేస్ట్ మంచిగా ఉంటుంది. మనం ఏ చక్కెర ఉప్పు ఏది వేసుకోకుండానే పండ్లు తినుడు కానీ లేకపోతే పండు జ్యూస్ చేసుకున్నాడు కానీ ఇవే చేయాలని నాకైతే అనిపిస్తుంది. ఏంది బాబా నువ్వేమంటావు?
అంతే ఇక అంతే అంట, నువ్వు ఏదంటే కదే అంట, అంతే అంతే. లాస్ట్కి అయితే నేను గెలిపించిన, ఎందుకంటే కొంచెం
గెలిపియలేదు బావ, నేనే గెలిచిన. అబ్బా గెలిచిన ఎప్పుడో ఒకసారి గెలుస్తా, నాకు గెలుపు నాకు ఇయ్యరాదు బావ, మంచి సంతోషంగా.
తీసుకో ఉంచుకో అయితే.
ఏదైనా పోటీ ఓడిపోతే మనసులో అదే ఉంటుంది, అబ్బా నేను ఓడిపోయినా, అబ్బా నేను తినలేకపోయినా అని అనిపిస్తుంది.
వాటర్ మెలన్ తిన్నప్పుడు తొందర చేతి కడుక్కోవాలి, లేకుంటే అతుకుతా ఉంటుంది. అప్పుడు కొంచెం పైన అంత అతుకపోతా ఉంటుంది.
ఏ అతకని ఏం కానీ నేనైతే గెలిచిన, మంచిగా గెలిచిన, మంచిగా అనిపించింది.
నేను గెలిపించిన అది.
అబ్బా బావ నువ్వు గెలిపిలే, నేనే గెలిచిన. నెక్స్ట్ టైం ఏం తిండి పోటీ పెట్టుకున్నా చెప్పు, నేను అది కూడా గెలుస్తా ఖచ్చితంగా.
నెక్స్ట్ టైం తిండి పోటీ ఇప్పుడు నువ్వు గెలిచినావు కదా, నువ్వు చెప్పాలి ఇక.
నేనా? సరే, ఇక ఈ ఎండాకాలం చేయబట్టి ఎప్పటికీ ఫ్రూట్స్ ఇవి ఎక్కువ తింటా ఉన్నాము. ఫ్రూట్ సలాడ్ చేస్తాను అన్నట్టు నేను ఇంటికాడ బయట పోయి ఫ్రూట్ జ్యూస్లు కానీ ఇట్లా ఫ్రూట్ సలాడ్ కానీ అట్లా తాగకుండా ఇంట్లోనే అన్ని పండ్లు వేసి ఫ్రూట్ సలాడ్ చేస్తా, అదే తిండి పొడి పెట్టుకుందాం బావా.
పెడదాం. దాన్ని నేను ఒకటి గుట్కన్నా అభిపారిస్తా.
అబ్బా గుట్క ఎప్పుడైనా గుట్క తిరిగి మారేసావు కదా, నేనే గెలిచిన చూసినావా పొద్దు పొద్దున కాబట్టి.
ఇది ఒక్కసారి నెక్స్ట్ ఫ్రూట్స్ దాంట్లో గెలిచి నెక్స్ట్ నేను చెప్తా ఇక తిండి పోటీ అనేది. ఓకే
అంటే ఎవరు గెలిస్తే బాగా చెప్పాలి కాబట్టి అప్పుడు నువ్వు చెప్తావా?
నేను చెప్తా. ఓకే
అదన్నట్టు ఎవరికి ఇష్టం ఉంటే అంటే ఏది ఇష్టం, ఇప్పుడు నాకు ఇడ్లీ ఇష్టం కాబట్టి నేను గెలవడానికి ప్రయత్నించిన. మా ఆయన కొంచెం ఇడ్లీ ఇష్టం ఉన్నది కాబట్టి కొంచెం డల్ అయిపోయింది అన్నట్టు. అట్లా ఎవరికి ఇష్టం ఉన్నది వాళ్ళు ఎక్కువ తింటా ఉంటాం కదా, అట్లా నాకు ఇడ్లీ ఇష్టం కాబట్టి నేను గెలిచిన.
లేదు అసలు నువ్వు ఎట్లా గెలిచినావంటే తక్కువ క్వాంటిటీ పెడితే గెలుస్తుంది, క్వాంటిటీ ఎక్కువ పెడితే భయపడుతుంది.
నిజమే, ఎక్కువ భయపడతానా ఆ కడుపు నువ్వు తింటాను అసలు ఇంటి నిజంగా చెప్తున్నా, మా ఆయన తిండి పోటీలు చేయబట్టి నిజంగా కడుపులో పట్టినా పట్టకపోయినా కడుపు నిండా తింటా ఉన్నాడు.
నేను క్వాంటిటీ ఎక్కువ పెడతా అంటే నేను మెల్లమెల్ల మెల్లమెల్ల తిరిగి కూడా పోతాను అంతే.
మిగతా టైంలల్లా నేను ఎన్ని టైంకి తిండి పెట్టాలని నేను ఎంతో ప్రయత్నిస్తా, కానీ పని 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 అని చెప్పేసి పని మీదనే ఎక్కువ దృష్టి పెడతాడు. తిండికి అసలు ఇంత కూడా ఇంపార్టెన్స్ ఇయ్యడు. అది కడుపు మాడుతా ఉన్నా అట్లనే పని చేసుకుంటానే ఉంటాడు అన్నట్టు. ఎప్పుడు తిండి మీద దృష్టి పెట్టాడు అసలు. నిజంగా తిండి పోటీలు చేయబట్టే మా ఆయన కడుపు నిండా తింటా ఉంటాడు. ఆ కొంచెం తినన్నా సపదా చాలు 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 అంటాడు.
అవునవును నిజంగానే ఈ మధ్యలో కొంచెం దొడ్డు కూడా అవుతానా, ఎక్కువ కూడా తినద్దు మనుషులు, కొంచెం తక్కువ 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 తక్కువనే లిమిట్గా తినాలి.
లిమిట్గా తినాలి. అందుకోసం అని చెప్పేసి కొంచెం తక్కువ పెట్టినాం అన్నట్టు, ఎక్కువ క్వాంటిటీ కాకుండా తక్కువ క్వాంటిటీ పెట్టినాం. తక్కువ క్వాంటిటీ పెడితే నేను గెలుస్తాను కాబట్టి నెక్స్ట్ కూడా తక్కువ క్వాంటిటీనే ఫస్ట్ ఫస్ట్ గెలవడానికి ప్రయత్నిస్తా నిజంగా.
చూద్దాం, అది కూడా చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఇక
మా ఆయన ఒకవేళ ఇట్లా తింటున్నా లావ్ అవుతున్నా అట్లా అని అనుకుంటాను కదా, అట్లా లావ్ అవుతున్నా అని చెప్పేసి ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉంటాడు. పిల్లల క్రికెట్ ఆడిపించేటప్పుడు వాళ్ళిద్దరిని ఎంత ప్రాక్టీస్ చేపిస్తున్నాడో వాళ్ళకన్నా ఎక్కువ ఈ బాబా బాగా ప్రాక్టీస్ చేయడం వాళ్ళకి నేర్పించడంలో మస్తు ఎక్సర్సైజ్ అయిపోతుంది. బాబా ఏదేమైనా నువ్వు తిండిపోట్ల కాదు మామూలుగా కూడా మంచిగా ఇంత తినా, నువ్వు ఇంట్లో తినగలుగుతావు. అసలు మొన్న మిర్చి తిన్నప్పుడైతే నేను పరిశాన్ అయినా, అన్ని మిర్చి బజ్జీలు తినడు ఉత్తప్పుడైతే అంత రైస్ కూడా తినడు, అరకిలో రైస్ అస్సలు. మళ్ళీసారి అన్నం పెట్టించుకోడు అసలు గుత్తంత తిని చాలా తింటాడు, మళ్ళీ పని మీదకే పోతాడు. అట్లుంటుంది మా ఆయనతోనే. ఇక గెలుపు కాబట్టి గెలుపు, ఓడిపోవడం ఎవరికైనా ఇష్టం ఉండదు, నాకు ఇష్టం ఉండదు, బాబు కూడా అసలు ఇష్టం ఉండదు.
జర నువ్వు ఒకటి మాత్రం చెప్తానా, గెలిచినప్పుడు బాగా మాట్లాడతాను.
గెలిచినప్పుడు బాగా మాట్లాడతాను కదా, ఓడినప్పుడు కాదు, ఇక.
గెలిచినట్టు బాగా మాట్లాడుతా.
ఏడుపు ఒకటి తక్కువ.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎక్కడికైనా పోయినప్పుడు ఎవరైనా వీడియో తీసి అడిగినప్పుడు నేనే అసలు బాగా మస్తు ట్రై చేసిండు.
సరే అనలే బాబా, సరే అని,
ఆ మూడో ఇడ్లీ తిన్నప్పుడు, ఆ నాలుగో ఇడ్లీ తిన్నప్పుడు నేను టక్కగా తిన్నా కదా, అసలు చిటుకు చిటుకని మస్తు మస్తు అసలు భయం అయింది.
సరే సరే సరే
అటు చూసి మాట్లాడితే నాకు చిరాకు వస్తుంది ఎక్కడికైనా పోయినప్పుడు. మొన్న పెళ్ళికి పోయినప్పుడు పెళ్ళిళ్ళు అడుగుతుంటే కూడా కదా చెప్తాను.
సరే నేనేమన్నా సరే, మరి వాళ్ళు అడిగినప్పుడు చెప్పాలి కదా మాట.
అందుకనే నేను చెప్తాను నేనే గెలిపించిన. ఓకే, ఏం లేదు ఏం లేదు.
గెలిపియలే, నేను ఒప్పుకోను, గెలిపియలేదు.
ఓకే ఓకే thank you. Okay,
next fruit salad తిండి పోటీ ఉంటుంది, అన్ని ఫ్రూట్స్ తోని సూపర్ టేస్ట్ ఉంటుంది అది. ఆ తిండి పోటీలో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం. అది కూడా నాకు ఇష్టమైన తిండి పోటీ కాబట్టి నేనే గెలుస్తానని నేను అనుకుంటా ఉన్నా.
నేను గెలిచి చూపిస్తాను, నేను చెప్తున్నా.
MKTVని చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దుబాయ్ స్కిట్ కంటిన్యూ అవుతా ఉన్నది. మా ఆయన దుబాయ్ స్కిట్లో రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. అప్పులు బాగా అయినాయి అని చెప్పేసి ఆమె పైసలు ఇస్తారు కోటి రూపాయలని రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు అన్నట్టు. ఇంకా ఆ దుబాయ్ స్కిట్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నాం అనమాట. ఒక భిక్షపతి అనే వ్యక్తి అప్పులు బాగా మీద పడి తను ఏం చేస్తున్నాడు ఏందనేది తనకే అర్థం కాదు. అసలు ఎండింగ్ ఎక్కడి వరకు వస్తుంది ఏందనేది కూడా తెలియదు. విలేజ్ MKTVలా దుబాయ్ స్కిట్ కంటిన్యూ అవుతా ఉన్నది. చూడండి, చూసి ఆస్వాదిస్తారని కోరుకుంటా ఉన్నాము. ఇంకా వ్లాగ్స్, పలకరింపులు, ఇట్లా తిండిపోటీ ఇవన్నీ పెడుతూనే ఉంటాము. ఇంకా ఒగ్గు కథ ఛానళ్ళల్లో ఇంకా ఒగ్గు కథలు అయితే వస్తూనే ఉంటాయి. మా ఆయన అయితే పొద్దున్న దాకా డ్యూటీ చేసి మధ్యలో ఏమైనా ఖాళీ ఉంటే యూట్యూబ్ వీడియోస్ చేసుకొని మళ్ళీ నైట్ ఒగ్గు కథలు తీస్తూ అట్లా తన లైఫ్ని ఎప్పుడు ఖాళీగా ఉంచాడు. ఒక నిమిషం కూడా వేస్ట్ చేయాలనుకోడు, బిజీ బిజీగా నడుస్తూ ఉంటుంది. అట్లనే మీ ప్రేక్షకులందరి సపోర్టు, ఆదరణ మాకు ఎప్పటికీ ఉంటా ఉన్నది. MKTVని ఇట్లనే మేము ముందు ముందు తీసుకుపోతూ ఉంటాము. మా ఆయనకు వీలున్నప్పుడల్లా స్కిట్లు చేస్తూ మిమ్మల్ని నవ్వించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాము. Thank you అండి, ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు. Thank you, bye bye.
Thank you, bye bye.